హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను గోరింటాకు పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఆషాఢం కదా, ఆడవాళ్ళు ఆషాఢం అంటే ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకుంటారు, అదొక ఆచారం కూడా. అది కాక గోరింటాకు ప్రతిసారి కోన్తో పెట్టుకోవడం ఎందుకులే అని ఈసారి నేను ఆకు తీసుకొచ్చానండి. గోరింటాకు ఇంకా చాలా, ఈ ఆకు అయితే చాలా ఎర్రగా పండుతుందన్నమాట. అందుకోసమని ఈ ఆకును ఎట్లా గోరింటాకు చేసుకోవాలో చూపిస్తారండి. ఫస్ట్ ఆకు నీట్గా కడగాలండి. చూడండి, ఆకును ఎంత బాగా నీట్గా నేను వాటర్లో ఒక టూ టైమ్స్ కడిగాను. కడిగేసి ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మొత్తం అంతా మొత్తం ఆకంతా మిక్సీ జార్లో వేసుకొని ఈ మిక్ ఈ ఆకులో నేను ఏమి వేయడం లేదండి. మామూలుగా అయితే ఈ ఆకులో కొందరు పెరుగు, కొందరు చక్కెర అట్లా వేస్తారు, ఎందుకంటే ఎర్రగా పండాలని. నేనైతే ఏమీ వేయడం లేదు, ఎందుకంటే ఈ ఆకు చాలా ఎర్రగా పండుతుంది అనమాట. కొన్ని ఆకు కొన్ని చెట్ల ఆకులు వచ్చి సరిగా పండవు అన్నమాట, కొంచెం లైట్గా అట్లా పండుతాయి అనేసి వేసుకుంటారనమాట. ఈ ఆకు అయితే బాగా ఎర్రగా పండుతుందని నేను ఏమీ వేయడం లేదు, అందుకోసమని డైరెక్ట్ ఒట్టి ఆకు వేసేసి మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. చూడండి, ఇట్లా మిక్సీ కచ్చాపచ్చాగా పట్టుకోకూడదండి, ఎందుకంటే డిజైన్ కానీ ఏదైనా పెట్టుకోవాలన్నా కానీ సరిగా రాదనమాట. అందుకోసమని బాగా మెత్తగా పేస్ట్ మాదిరిగా చేసుకున్నాను. కొందరైతే రుబ్బుకుంటారు, ఇప్పుడు మేము రుబ్బడం లేదు, అందుకోసం మిక్సీ పట్టుకుంటున్నాం అనమాట. చూడండి, అట్లా పేస్ట్ మొత్తం బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఆ మొత్తం పేస్ట్ అంతా చూడండి, నేను చూపిస్తున్నాను కదా, మెత్తగా పేస్ట్ అయిన తర్వాత అది ఒక బౌల్లోకి తీసుకున్నాను. కాకపోతే తీసుకున్నాక కొందరు నిమ్మకాయ కూడా పిండుతారండి. నేను ఏమీ వేయకూడదు అనుకున్నాను, కానీ నిమ్మకాయ పిండమని చెప్పింటే కొంచెం చూడండి అప్పటికే పండింది. చూడండి, ఊరికే చేత్తో మిక్సీలో గిన్నెలో తీసి మామూలు బౌల్లో వేసే లోపలనే చూడండి ఎర్రగా వచ్చింది కదా లైట్గా. నేను ఇప్పుడు కొంచెం ఒక చిన్న చిన్న ఒక చిన్న నిమ్మకాయలో కూడా మళ్ళీ సగం వేసాను అనమాట. ఎక్కువ కూడా అవసరం లేదు, ఈ చెట్టు బాగా పండుతుంది కదా అనేసి ఊరికే కొంచెం ఆ చిన్న నిమ్మమైన వేసి మొత్తం బాగా కలిపేసి పట్టించుకు పెట్టుకున్నానండి. చాలా బాగా ఎర్రగా పండుతుందండి. అయితే ఎప్పుడు మిక్సీ పట్టుకుంటామో అప్పుడే, ఎప్పుడు రుబ్బుకున్నా అప్పుడే పెట్టుకోవాలండి. ఈరోజు రుబ్బుకొని రేపు మొన్నాడు అట్లా పెట్టుకుంటే సరిగా పండదనమాట. కోన్ మాది కాదు కదా గోరింటాకు అనేది, ఎప్పుడు రుబ్బుకుంటామో అప్పుడే పెట్టుకోవాలి. అప్పుడు పెట్టుకుంటేనే బాగా ఎర్రగా పండుతుందనమాట. చూడండి, మేము పెట్టుకుంటున్నాము. మా మమ్మీ గోరింటాకు పెడుతుంది నాకు. చూడండి ఎంత బాగా అట్లా నీట్గా గోరింటాకు పెట్టుకున్నాం అనమాట. మా మా పూర్వీక్ కూడా పెట్టుకున్నాడు చూడండి. మామూలుగా అయితే గోరింటాకు అంటే భయపడేవాడు, ఇప్పుడు గోరింటాకు అంటే పెట్టుకుంటున్నాడు. చూడండి, పెట్టిన తర్వాత ఎంత ఎర్రగా పండిందో చూడండి, చాలా బాగా ఎర్రగా పండింది కదా. మీరు కూడా ఆషాఢంలో గోరింటాకు పెట్టుకున్నారా? ఖచ్చితంగా పెట్టుకుంటారు కదా. పెట్టు ఎవరు పెట్టుకున్నారో ఒకసారి కామెంట్ చేయరా?